Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలో 45వ భాగం. ఓకే ఓకే, నీ జలసీ గురించి మర్చిపోయి నోరు జారి మాట్లాడాను, ఇంకొకసారి ఇలా మాట్లాడనులే వదిలే అంటూ తన గొంతులో బాధ గుర్తించి ఆయింట్మెంట్ రాయటం సగంలో ఉండగానే సీత వైపు తిరిగేసరికి సీత కన్నీళ్లు తన చెంపల్ని తడిపేస్తూ ఉంటే రామ్ అసహనంగా, ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు సీత అని తన కన్నీళ్లు తుడిచి, ఇలాంటి టైంలో ఇలాంటివన్నీ కామన్, నేను నీకిచ్చిన గాయాల కంటే ఇవేమీ పెద్దవి కావు, కాబట్టి అనవసరంగా నువ్వు ఇలా ఏడవకు అని కసిరి సీత చేతిలో ఆయింట్మెంట్ ట్యూబ్ తీసుకొని ఇప్పుడు నేను నీకు అప్లై చేస్తాను అని సీత మూడు మార్చటానికి అల్లరిగా అన్నాడు. సీత షాక్తో కళ్ళు పెద్దవి చేసి, ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు? నాకు ఆయింట్మెంట్ అప్లై చేయటం ఏంటి? అవసరం లేదు, నాది నేను చూసుకోగలను అని రామ్ చేతిలో ఉన్న ఆయింట్మెంట్ లాక్కుంటూ అంది. రామ్ అది తనకి అందకుండా చేతులు పైకి పెట్టి, నువ్వు చేసిన గాయాలకి నువ్వే మందు రాశావు కాబట్టి నేను చేసిన గాయాలకి నేనే మందు రాయాలి కదా, అందుకే నేనే నీకు ఈ ఆయింట్మెంట్ అప్లై చేయాలి అని కొంటెగా అన్నాడు. ఎవరు ఏది చేయాల్సిన అవసరం లేదు, నాకు గాయాలే లేవు, అనవసరంగా నా కోసం ఆలోచించి ఇంత పెద్ద పని చేస్తానని చెప్పకు అని ఆయింట్మెంట్ చూపించి ఏడుపు మొహంతో చెప్పి, బయటికి వెళ్దాం బావా ప్లీజ్, ఈ టైంలో బయటికి వెళ్తే చాలా బాగుంటుంది అని నా ఫ్రెండ్స్ అన్నారు. నాకు ఈ అరకు అందాలని నీతో కలిసి ఈ వర్షంలో చూడాలని ఉంది, చూపించవా అని అడిగింది. సరే ఉండు అంటూ రామ్ ఆయింట్మెంట్ తీసుకొని సీత మెడ మీద అప్లై చేస్తున్న మెడ మీద కనిపిస్తున్న తన పంటి గుర్తులకి అప్లై చేసి భుజం మీద పెదవుల మీద వాటిని కూడా అప్లై చేసి మృదువుగా రాస్తూ ఉంటే సీత రామ్ స్పర్శకి పరవశంగా కళ్ళు మూసుకొని అలానే ఉండిపోయింది. 2 నిమిషాల తర్వాత తలపైకెత్తిన రామ్కి కళ్ళు మూసుకొని చిరునవ్వుతో ఉన్న సీతని చూసి నవ్వుకుంటూ తన పెదవుల మీద స్వీట్ పెక్కిచ్చి టీషర్ట్ వేసుకొని జర్కిన్ వేసుకొని వెళ్దావా, రూమ్లోనే ఉండిపోదామా అని అల్లరిగా అడిగాడు. సీత అప్పుడు తేరుకొని వెళ్దాం వెళ్దాం అని కంగారుగా పైకి లేచి డ్రెస్ మార్చుకొని రాగానే రామ్ నవ్వుతూ సీత చేతిని పట్టుకొని బయటికి తీసుకువెళ్ళాడు.
ఇద్దరు చట్టాపట్టాలేసుకుని అరకు రోడ్ల మీద చిరుజల్లులో నడుస్తూ ఉంటే సీతకి చాలా ఆనందంగా అనిపించింది. బట్ రామ్కి మాత్రం సీత అలా తడిచిపోతూ తడిచిన డ్రెస్లో తన అందాలు బయటికి కొంచెం కొంచెం కనిపిస్తూ ఉంటే తన టీషర్ట్ మీద ఉన్న జర్కిన్స్ తీసి సీత చుట్టూ వేసి, చూడు ఎలా తడిచిపోయావో, ఇందుకే నేను బయటికి వద్దని చెప్పాను అని చిరుకోపంగా అన్నాడు. మనల్ని ఎవరు చూస్తారు బావా, నీ పిచ్చి కాకపోతే అని సీత కిలకిలా నవ్వుతూ అనగానే రామ్ కోపంగా సీత మొహాన్ని రైట్ సైడ్ తిప్పగానే అటువైపు ఉన్న కుర్రకారు సీత వైపు నవ్వుతూ చూస్తూ వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకోవటం చూపించి, చూసావా ఎలా నీ గురించి మాట్లాడుకుంటున్నారు, నాకు తెలిసి నీ గురించి కామెంట్ చేసుకొని నవ్వుకుంటూ ఉండుంటారు అని అన్నాడు. సీత వాళ్ళ వైపు చూసి నాలుక మడత పెట్టి వేలు చూపించి బెదిరించగానే వాళ్ళు బెదిరిపోయి అక్కడి నుంచి పరుగో పరుగు చేస్తే సీత రామ్ వైపు చూస్తూ, వాళ్ళు నన్ను కామెంట్ చేస్తూ ఉంటే నువ్వు గొడవకు వెళ్ళాలి కానీ నన్ను అరుస్తున్నావేంటి బావా అని బొంగమూతి పెట్టుకొని అడిగింది. చూడు సీత, మనం ఇక్కడికి ఎంజాయ్ చేయటానికి వచ్చాము. పైగా వాళ్ళు నీ గురించి ఏం కామెంట్ చేసుకున్నారన్నది మనకి తెలియదు. జస్ట్ నీ వైపు చూసి నవ్వుకుంటున్నారు అంతే. ఏమీ తెలియకుండా వెళ్ళి గొడవ పెట్టుకుంటే తర్వాత అనవసరంగా ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది. పైగా వాళ్ళు కాలేజ్ స్టూడెంట్స్లా ఉన్నారు. వాళ్ళ ఫర్దర్ లైఫ్ ఏమవుతుంది చెప్పు. అందుకే నిన్ను హెచ్చరిస్తున్నాను. సరే, తిరగటం అయిపోయింది కదా, ఇక కాటేజ్కి వెళ్దామా అని అడిగాడు. లేదు, ఆ తోటకి వెళ్దాం అని కాఫీ తోటల వైపు చూపించి రామ్కి అందకుండా పరిగెడుతూ ఉంటే రామ్ వెనకే పరిగెడుతూ ఆగు సీత అని అరుస్తూ ఉన్నా పట్టించుకోకుండా నవ్వుతూ, ఎవరు ఏమనుకున్నా మనకి అనవసరం బావా, అనవసరమని నువ్వే చెప్పావు కదా బావా, సో నాకు కూడా ఎవరు ఏమనుకున్నా అవసరం లేదు. నేను నీతో పాటు ఎంజాయ్ చేయాలనుకున్నాను, అది నాకు నచ్చినట్టుగా నేను చేస్తాను అంతే. ఏమైనా జరిగితే చూసుకోవటానికి నువ్వున్నావు కదా అని అరుస్తూనే కాఫీ తోట మధ్యలోకి వెళ్ళి తలపైకెత్తి ఆకాశం వైపు చూస్తూ ఉంటే వర్షపు చినుకులు మొహం మీద పడుతూ సీతని తన్మయత్వంలో ముంచేయగానే సీత కళ్ళు మూసుకొని రౌండ్గా తిరుగుతూ ఉంది. రామ్ తన సంతోషాన్ని చూసి నవ్వుతూ తనలానే పరిగెడుతూ వెళ్ళి సీతని ఎత్తుకొని I love you Sita అని అక్కడంతా రీసౌండ్ వచ్చేంత గట్టిగా అరిచాడు.
సీత కిలకిలా నవ్వుతూ I love you two బావా అని చెప్పి తన వైపు చూస్తూ ఉంటే రామ్ సంతోషంగా తనని రౌండ్స్ తిప్పుతూ పావుగంట తర్వాత అలసిపోయి కిందకి దించి నవ్వుతున్న సీత మొహాన్ని మురిపెంగా చూస్తూ దోసిలిలోకి తీసుకొని, నువ్వు ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలి సీత, అదే నేను నీ భర్తగా కోరుకునేది అని అన్నాడు. సీత ప్రేమగా రామ్ చెంపల మీద చేయి వేసి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, నువ్వు నా తోడుగా ఉన్నంతకాలం నేను ఇంతే సంతోషంగా ఉంటాను బావా, మరి నాకు జీవితాంతం తోడుగా ఉంటావా? నీ చావులో కూడా నన్ను వేరవ్వనివ్వవు కదా అని అడిగింది. రామ్ చిరుకోపంగా, ఇంకొకసారి చావు మాట ఎత్తకు సీత, నేనున్నా లేకపోయినా నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను అని అంటే సీత కోపంగా ఏదో మాట్లాడటానికి నోరు తెరగానే, no more discussions Sita please, నీ నోటి నుంచి చావు అనే మాట విని తట్టుకోగలిగే శక్తి నాకు లేదు, నువ్వు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉండేది అని ఎమోషనల్గా అన్నాడు. సీత రామ్ని గట్టిగా హత్తుకొని, నువ్వు లేని నేను లేను బావా, అది గుర్తుంచుకో చాలు అని చెప్పి దూరం జరిగి, ఇంతకీ ఈ కాఫీ తోటలు ఎలా ఉన్నాయి, మనం ఇక్కడ ఏమైనా ఒక తోట బై చేద్దామా అని ఎగ్జైటింగ్గా అడిగింది. అంత అవసరం ఏమొచ్చిందని? నేను మన కోసం త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొందామని ప్లాన్ చేసుకుంటున్నాను. అలా కాదు ఇక్కడే తోట కొందాము అంటే నీ ఇష్టం. నేను దాచిన సేవింగ్స్ అన్నీ తీసి నీ కోసం తోట కొని నీ పేరు మీదే పెడతాను అని అన్నాడు. సీత రామ్ ప్రేమకి లొంగిపోయి ఒక్కసారిగా తన పెదవులు అందుకుని ముద్దు పెడుతూ ఉంటే రామ్ ముందు షాక్ అయినా తర్వాత తేరుకొని తన చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని సీతకి సహకరిస్తూ ముద్దుని 10 నిమిషాల వరకు కొనసాగించాడు. ఇద్దరు ఊపిరి అందక దూరం జరిగాక, తోట వద్దు ఏం వద్దు బావా, మనం ఇక్కడికి ఏమైనా పర్మనెంట్గా సెటిల్ అవ్వటానికి రాలేదు కదా, హ్యాపీగా ఫ్లాట్ తీసుకుందాం, మనకి నచ్చినట్టు ఆర్గనైజ్ చేసుకొని మన ఓన్ ఫ్లాట్లో సెటిల్ అయిపోదాం. మన సొంత ఊర్లో సొంత ఇంట్లో ఉంటే ఆ సంతోషం వేర్లే. ఇప్పటి నుంచి నేను కూడా మనీ సేవ్ చేసి నీకు ఇస్తాను, దానితో మనం త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కుందాం, ఓకేనా అని ఎగ్జైటింగ్గా అంది. నీ ఇష్టమని చెప్పి ఇక కాటేజ్కి వెళ్దామా అని అడిగాడు రామ్. హా అని సీత రామ్ చేయి చుట్టూ తన చేతిని వేసి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే రామ్ సీత మాటలు వింటూ ఊకొడుతూ సీతతో పాటే కాటేజ్కి వెళ్ళాడు. కాటేజ్కి వెళ్ళాక మధ్యాహ్నం తిన్న ఫుడ్ని హెవీ అవ్వటంతో ఇద్దరూ సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండగానే సీత కంగారుగా, బావా ఇంటికి ఫోన్ చేద్దాం, పాపం అమ్మ వాళ్ళు మన గురించి బెంగ పెట్టుకొని ఉండుంటారు కదా అని అంది. అవును, అడగటం మర్చిపోయాను, ఆ రోజు ఏమైందే, అత్త ఎందుకు నిన్ను కొట్టింది అని అనుమానంగా అడిగాడు. సీత వెర్రి నవ్వు నవ్వుతూ, అదేదోలే బావా, వదిలే ఆ మ్యాటర్ అంతా మనకు ఎందుకు, ఇప్పుడు మనం ఇంటికి ఫోన్ చేద్దాం పట్టు అని తప్పించుకోవటానికి ట్రై చేసిన రామ్ వదలకపోయేసరికి సీతకి చెప్పక తప్పలేదు. సీత ఏడుపు మొహం పెట్టి, మన ఇద్దరం భార్యాభర్తలుగా కలవలేదని చెప్పాను, దానికి కొట్టింది. పైగా ఇష్టపడి పెళ్లి చేసుకోలేదని తెలిసి పెళ్ళంటే ఆటబొమ్మలుగా ఉందా అని తొక్కిపెట్టి నార తీసింది అని జరిగింది మొత్తం చెప్పి అంది. రామ్ హహహ అని గట్టిగా నవ్వుతూ, అందుకే నేను చెప్పేది పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేయకూడదు అనేది. అయినా ఈ హనీమూన్ ఏదో మరోసారి ప్లాన్ చేసుకునే వాళ్ళం కదా, వాళ్ళని సడన్గా వెళ్ళమనటంతో అనుమానం వచ్చి నిన్ను అడిగారు. తమరికి అబద్ధం చెప్పటం రాక నిజం చెప్పేశావు. దెబ్బకి దత్తడి పోచమ్మగుడి అంటే ఏంటో చూపించింది అత్త నీకు అని అన్నాడు. సీత రామ్ భుజాల మీద కొడుతూ బుంగమూతి పెట్టుకుని, పో బావా, నీకోసం అంత ప్లాన్ చేస్తే సడన్గా అమ్మ వాళ్ళు వచ్చి ఆ ప్లాన్ ఫెయిల్ అయ్యేలా చేస్తూ ఉంటే చూస్తూ ఉండమంటావా? పైగా నా 2 months savings అప్పటికే ఖర్చు కూడా అయిపోయాయి. తిరిగి రావని కూడా ముందుగానే చెప్పేశారు. మళ్ళీ ఇంకో 2 months మనం ఆగాలంటే నువ్వు ఆగుతావా? అప్పటికే ఎప్పుడెప్పుడా అని వెయిట్ చేస్తున్నావు. పైగా నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక నేను కూడా నా మనసులో ప్రేమని బయట పెట్టాలని గట్టిగా ఫిక్స్ అయ్యాను. అందుకే అమ్మ వాళ్ళని వెళ్ళిపోమని చెప్దామని ఫిక్స్ అయ్యి అలా చేశాను. కానీ అమ్మ కనిపెట్టి నన్ను మాత్రమే కొట్టింది. నిన్ను కూడా కొట్టుంటే నాకు కొంచెం హ్యాపీగా అనిపించేది అని అంది. సీత మాటల్లోనే రామ్కి తన ప్రేమ అర్థమవుతూ ఉంటే ఒక్కసారిగా సీతని బెడ్ మీదకి తోసేసి, నీ ప్రేమ నాకు చెప్పావు, మరి నా ప్రేమ నీకు చూపించాలి కదా అంటూ తనని మాట్లాడనివ్వకుండా తన మీదకి చేరిపోయి పెదవులు ఆక్రమించుకొని ముద్దు పెడుతూనే చేతులకి పని చెప్పి సీత శరీరం మీద తన వేళ్ళని నాట్యం ఆడిస్తూ నిదానంగా సీతని తన ఆధీనంలోకి తెచ్చుకొని అందంగా ఆక్రమించుకొని ఆ నైట్ కూడా మరుపురాని రాత్రిగా మార్చుకున్నారు.
Thank you for listening and please like, share, comment and subscribe.